JIMS Jagathi institute of medical sciences hospital opening event గ్రాండ్గా జరుగుతుంది కదా. తర్వాత వసు తనకి పిల్లలకి టైం ఇవ్వలేదని రిషి పైన అలిగి రిషికి పెద్ద పనిష్మెంటే ఇస్తుంది కదా. రిషి వసుని కూల్ చేయడానికి రెండు రోజులు నీతోనే ఉంటాను అని హామీ ఇస్తాడు కదా. తర్వాత రోజు ఉదయమే జగతి వసు ఇద్దరు కూడా వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటారు. ఏంటి కోడలి పిల్ల, నా కొడుకుని బాగా బెదిరించినట్టున్నావు అని అంటుంది జగతి నవ్వుతూ. వసు ఆశ్చర్యపోతూ, ఏంటత్తయ్య నేను మీ అబ్బాయిని బెదిరించడం ఏంటి అని అంటుంది ఏమీ తెలియని దానిలాగా. వాడు రెండు రోజులు లీవ్ పెడుతున్నాను, నేను రెండు రోజులు కాలేజ్కి రానమ్మా అని నాకు మెసేజ్ పెట్టాడు అని అంటుంది జగతి వసుని చూస్తూ. అవునా అని అంటుంది వసు ఆశ్చర్యపోతూ. దొంగ నాటకాలు నా దగ్గర వేయకు వసు అని జగతి వసు చెవిని మెలిపెడుతూ నవ్వుతూ అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అని అంటుంది వసు నవ్వుతూ. ఏమని బెదిరించావేంటి, వాడు ఏకంగా రెండు రోజులే సెలవు పెట్టేశాడు అని అంటుంది జగతి నవ్వుతూ. ఏం లేదులే అత్తయ్య, చిన్న పనిష్మెంట్ ఇచ్చానంతే అని అంటుంది వసు నవ్వుతూ. చిన్న పనిష్మెంట్కే అంత బెదిరిపోయాడా నా కొడుకు అని అంటుంది జగతి. అబ్బా నీ కొడుకు మరి చిన్న బాబు, బెదిరిస్తే బెదిరిపోతాడు మరి అని అంటుంది వసు. నా కొడుకుని ఆడుకుంటున్నావు కదా అని అంటుంది జగతి. మీ కొడుకుని నేను ఆడుకోవడం కాదు, నాతోనే మీ కొడుకు ఆడుకుంటున్నాడు అని అంటుంది వసు. ఏం ఆడుకున్నాడేంటి అని అంటుంది జగతి. ఏం ఆడుకోవడమా, కనీసం ఇన్ని రోజులు మాతో మాట్లాడను కూడా మాట్లాడలేదు, టైం కూడా స్పెండ్ చేయలేదు, అందుకే పనిష్మెంట్ ఇచ్చాను, దానికి ప్రతిఫలంగా రెండు రోజులు సెలవు పెట్టారు అని అంటుంది వసు నవ్వుతూ. ఒక పక్కన హాల్లో మహేంద్ర రిషి కూర్చుని పేపర్ చదువుతూ ఉంటారు. మహేంద్ర, నాన్న రిషి రెండు రోజులు కాలేజ్కు రాను, లీవ్ పెడుతున్నాను అని చెప్పావంట, అమ్మతో మెసేజ్ చేసావంట కదా, డైరెక్ట్గా కూడా చెప్పలేదంట, ఏంటి నాన్న ఏదైనా వర్క్ ఉందా అని అంటాడు మహేంద్ర. వర్క్ ఏం లేదు డాడ్ అని అంటాడు రిషి. మరి రెండు రోజులు సెలవెందుకు పెట్టావు నాన్న అని అంటాడు మహేంద్ర. ఏం లేదు డాడ్, ఊరికే ఎన్ని రోజులు బిజీగా ఉన్నాను కదా, అలసిపోయాను, అందుకే టూ డేస్ రెస్ట్ తీసుకోవాలనిపించింది అని అంటాడు రిషి. నిజంగానా అని అంటాడు రిషి కళ్ళలోకి సూటిగా చూస్తూ మహేంద్ర. నిజంగానా అంటే నిజమే డాడ్ అని అంటాడు రిషి తడబడుతూ. నాకు అర్థమైందిలే అని అంటాడు మహేంద్ర నవ్వుతూ. ఏమర్థమైంది డాడ్ అని అంటాడు రిషి కన్ఫ్యూజింగ్గా. హా, నువ్వు ఎంత వర్క్ చేసినా అలసిపోయాను అనే పదాన్ని నీ నోటి వెంట నేను ఎప్పుడూ వినలేదు, అలాంటిది ఇప్పుడు అంటున్నావు అంటే నువ్వు ఎందుకు అలా చెప్పాల్సి వచ్చిందో అర్థం చేసుకున్నానులే రిషి అని అంటాడు మహేంద్ర నవ్వుతూ.
అవునా డాడ్, అయితే మీకు చాలా తెలివితేటలు వచ్చేసాయి అని అంటాడు రిషి. టాపిక్ డైవర్ట్ చేయకు నాన్న, నిజం చెప్పేయ్, తండ్రిగా అడుగుతున్నాను, నేను ఊహించింది కరెక్టే కదా అని అంటాడు మహేంద్ర. మీరేమి ఊహించుకున్నారో నాకెలా తెలుస్తుంది డాడ్ అని అంటాడు రిషి. నేనేం ఊహించుకున్నానంటే ఇన్ని రోజులు చాలా బిజీగా ఉన్నావు కదా, వసుతో నువ్వు టైంని స్పెండ్ చేయలేకపోయావు, అందుకే వసుని బయటకు తీసుకువెళ్తున్నావు కదా, నా గెస్ కరెక్టే కదా అని అంటాడు మహేంద్ర. డాడ్ చెప్పే వరకు నాకు అసలు ఈ ఆలోచనే రాలేదే వసుని బయటకు తీసుకువెళ్ళాలని, ఛ అనుకుంటూ రిషి మనసులోనే డాడ్ సూపర్ ఐడియా ఇచ్చారు నాకు, thank you dad, thank you very much అని అంటాడు రిషి. అంటే నీ ప్లాన్ ఇది కాదా అని అంటాడు మహేంద్ర. లేదు డాడ్, నేను ఏది ప్లాన్ చేసుకోలేదు,
కానీ మీరిచ్చిన ఐడియా నాకు చాలా బాగా నచ్చింది, వసుని బయటకు తీసుకువెళ్లాలని ఫిక్స్ అయిపోయాను అని అంటాడు రిషి నవ్వుతూ. ఏంటి రిషి నువ్వు నువ్వు నా కొడుకువి, ఈ మహేంద్ర కొడుకువి, ఇలాంటి విషయాల్లో చాలా ఫాస్ట్గా ఉండాలి రిషి అని అంటాడు మహేంద్ర. నేను మీ అంత ఫాస్ట్ కాదులే డాడ్ అని అంటాడు రిషి.
అంతలో జగతి మహేంద్రకి రిషికి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది. మహేంద్ర కాఫీ తీసుకుంటూ, చూడు జగతి, నీ కొడుకు నా మీద పంచులు వేస్తున్నాడు, ఇంతకీ ఎక్కడికి వెళ్ళాలనే ప్లాన్ ఏమైనా ఉందా అని అంటాడు మహేంద్ర రిషితో. లేదు డాడ్ అని అంటాడు రిషి. చూడు, భార్యతో బయటికి వెళ్ళాలి అనుకున్నాడు, కానీ ఎక్కడికి వెళ్ళాలనేది మాత్రం ప్లానింగ్ లేదు. ఇలా అంటే కష్టం నీ కొడుకు. చూడు జగతి, ఆ రోజుల్లో నేను ఎలా ఉండేవాడిని కొంచెం చెప్పు నీ కొడుక్కి అని అంటూ ఉంటాడు మహేంద్ర. అవునవును, ఏం చెప్పాలి నా కొడుక్కి? నువ్వు శ్రీవేణితో కాఫీ షాప్కి వెళ్ళిన విషయమా, లేకపోతే నేను అనుపమ మూవీకి వెళ్తే అక్కడ నువ్వు కృష్ణవేణితో కనిపించిన విషయమా, లేకపోతే అని చెప్తూ ఉండగా, ఏ జగతి అవి కాదు, మనిద్దరం ఎక్కడికి వెళ్ళామో అవి చెప్పు అని అంటాడు మహేంద్ర. రిషి ఆశ్చర్యంగా, డాడ్ మీరు ఇన్ని చేశారా అని అంటూ ఉంటాడు. ఏ అవన్నీ నేను కాదు, మీ అమ్మ ఏదో సరదాగా చెప్తుందంతే అని అంటాడు రిషితో మహేంద్ర. అవునవును రిషి, మహేంద్ర చేయలేదు, మహేంద్ర భూషణ్ చేశాడు అని అంటుంది జగతి. అంటే డాడ్ నేను అనుకున్నంత అమాయకులు కాదు మీరు అని అంటాడు రిషి. నేను అమాయకుడినే రిషి, పాపం కృష్ణవేణికి నా మీద క్రష్ ఉండేది. ఇదిగో నా పక్కన ఎప్పుడు ఈ అనుపమ మీ అమ్మ ఇద్దరు ఉండడం వల్ల తను నాతో మాట్లాడడానికి చాలా కష్టంగా ఉండేది. ఒకరోజు నువ్వు ఎలా అయినా సరే ఒంటరిగా రా సినిమాకి వెళ్దాం అంది. పాపం అమ్మాయి పిలిచిన తర్వాత వెళ్ళకపోతే బాగోదు కదా, వచ్చేటప్పుడు ఒంటరిగా ఎలా వస్తుంది, చీకటి పడిపోతుంది కదా అనే ఉద్దేశంతో వెళ్ళాను. ఆ రోజు తన మనసులో మాట చెప్తాను అంది నాతో. సరే కదా, ఏదో చెప్పాలనుకుంటుంది కదా అని వెళ్ళాను. అలా టికెట్లు తీసుకుని ఇలా తిరిగామో లేదో ఎదురుగా మీ అమ్మ అనుపమ ఇద్దరు కూడా ప్రత్యక్షమయ్యారు.
చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాము. కానీ నేనే వీళ్ళని పిలిచాను అని కృష్ణవేణి నా వంక కోపంగా చూసింది. వాళ్ళు కూడా టికెట్లు తీసుకుని నన్ను మధ్యలో కూర్చోపెట్టి చెరుకో పక్క వీళ్ళు కూర్చున్నారు. పాపం కృష్ణవేణి వీళ్ళ పక్కన కూర్చుంది. నాతో ఏమీ మాట్లాడలేకపోయింది. నాతో ఏదో చెప్పాలి అనుకుంది, కానీ చెప్పలేకపోయింది. సినిమా చూస్తున్నంతసేపు నా వైపు గుర్రుగా చూస్తూనే ఉంది. తర్వాత నేను ఎంత చెప్పినా నమ్మలేదు. నేను కావాలనే వీళ్ళిద్దరినీ పిలిచాను, నా వల్లే వీళ్ళిద్దరూ అక్కడికి వచ్చారు అని కృష్ణవేణి నా పైన చాలా కోపంగా ఉండేది. వీళ్ళిద్దరూ మాకు చెప్పకుండా నువ్వు ఒంటరిగా ఎందుకు వెళ్ళావని టార్చర్ పెట్టారనుకో. ఇటు వీళ్ళ బాధ, అటు ఆ కృష్ణవేణి బాధ భరించలేక ఏం చేయాలో అర్థం కాలేదు రిషి. అలా పాపం తర్వాత స్టడీ అయిపోయే వరకు కృష్ణవేణి నాతో మాట్లాడలేదు. పాపం ఏం చెప్పాలనుకుందో ఏంటో. నాకు ఇప్పటికీ అర్థం కాని ప్రశ్న, అసలు జగతి అనుపమ ఇద్దరు కూడా సినిమా హాల్కి ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు అనేది ఇప్పటి వరకు తెలియదు నాకు. వీళ్ళని ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు అని అంటాడు మహేంద్ర. అది సీక్రెట్, చెప్పకూడదు అని అంటుంది జగతి నవ్వుతూ. అక్కడికి వచ్చి అదంతా విన్న వసు, మావయ్య అయితే మీకు కాలేజీ రోజుల్లో చాలా స్టోరీసే ఉన్నాయన్నమాట అని అంటుంది వసు. చాలా ఏం లేవమ్మా, నేను మొదటిగా ప్రేమించింది జగతినే. జగతి నాకు బాగా నచ్చింది. నా లవ్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అని భయపడ్డాను. యాక్సెప్ట్ చేసింది, పెళ్లి చేసుకున్నాను. నా మొదటి లవ్, నా చివరి లవ్ అంతా జగతినే అమ్మా అని అంటాడు మహేంద్ర. నమ్మేసర్లే మహేంద్ర అని అంటుంది జగతి. హే జగతి, జోక్స్ చేయకు, ఆట పట్టించే సమయం కాదిది అని అంటాడు మహేంద్ర. మరీ అంత సీరియస్ అవ్వకు మహేంద్ర, సరదాగా అన్నానులే అని అంటుంది జగతి. ఆ జగతి, వీళ్ళు బయటికి వెళ్తారంట అవుటింగ్కి, మనం పిల్లల్ని తీసుకుని కాలేజ్కి వెళ్దామా అని అంటాడు మహేంద్ర. కాలేజ్కి వద్దులే మహేంద్ర, పిల్లల్ని తీసుకువెళ్తే దిష్టి తగులుతుంది, మళ్ళీ వీళ్ళు అవుటింగ్కి వెళ్ళారని అందరికీ తెలుస్తుంది. అవసరమా, మనం సెలవు పెట్టేసి ఇంట్లోనే ఉందాం, వీళ్ళు వచ్చే వరకు పిల్లల్ని మనమే చూసుకుందాం అని అంటుంది జగతి. అయ్యో అత్తయ్య, పిల్లల్ని తీసుకుని వెళ్తాంలే మేము, మీకెందుకు ఇబ్బంది అని అంటుంది జగతితో వసు. పర్వాలేదు వసు, పిల్లల్ని మేమిద్దరం చూసుకుంటాము, మీరు వెళ్ళిరండి అని అంటుంది జగతి. రిషి వంక చూస్తూ ఉంటుంది వసు. రిషి ఓకే అన్నట్టు తల ఊపుతాడు. సరే అత్తయ్య, మీ ఇష్టం అని అంటుంది వసు. జగతి మహేంద్ర ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. పిల్లలకి ఫీడింగ్ ఇచ్చేసి వాళ్ళని బొజ్జో పెట్టేసి రిషి వసు రెడీ అయ్యి బయటకు వెళ్తారు. జగతి మహేంద్ర పిల్లల కోసం కాలేజ్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉండిపోతారు.
I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.